Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వీరేశలింగం ఆశయ సాధనకు పునరంకితమవ్వాలి ఎంపీ పురందేశ్వరి. ఆనాడు సమాజంలో ఉన్న రుగ్మతలను రూపుమాపడానికి సంస్కరణలు తెచ్చిన నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులు ఆశయ సాధనకు పునరంకితమవ్వాలని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక Anand Gardens లో సంఘ సంస్కర్త వీరేశలింగం పంతులు నూట డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా వీరేశలింగం రాజ్యలక్ష్మి దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి సమాధుల వద్ద భక్త్యాంజలి ఘటించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎంపీ పురందేశ్వరి మాట్లాడుతూ మహిళల పట్ల ఆ రోజుల్లో కొనసాగుతున్న వివక్షతను వీరేశలింగం పంతులు గుర్తించి మహిళల అభ్యున్నతికి ఆయన పాటుపడ్డారని అన్నారు. ఒక దేశం ప్రగతి సాధించడం ఒక దేశ మహిళల సాధికారతపై ఆధారపడి ఉందని వివేకానంద స్వామి చెప్పడం జరిగిందని, అందుకోసం కృషి చేసిన కందుకూరి వీరేశలింగం మనందరికీ ఆదర్శప్రాయుడన్నారు. ముఖ్యంగా వితంతు పునర్వివాహం జరిపించి సంఘంలో సంస్కరణ తెచ్చారని, మహిళలను విద్యావంతులను చేయడానికి విద్యా సంస్థలను పెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, మాజీ M L C Adireddy Apparao, E O J Vinod Kumar, మాజీ అధ్యక్ష కార్యదర్శులు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు, Natyacharya Sappa Durga Prasad, Balla Srinivas, కూటమి నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందించినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు నిజంగా మనందరికీ కూడా పర్వదినం. ఎందుకంటే ఈరోజు కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట డెబ్భై ఏడవ జయంతి. సాధారణంగా ఇటువంటి సందర్భాల్లో జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, మహనీయుల్ని తలుచుకునేటువంటి ఒక సదవకాశం. కేవలం వారిని తలుచుకోవడం మాత్రమే కాకుండా వారు సమాజానికి చేసినటువంటి సేవని ఒక్కసారి నెమరు వేసుకుంటూ వారు ఏ ఆశయ సిద్ధి కోసం వారి జీవితాలని అంకితం చేశారు, ఏ బాటను అనుసరిస్తూ వారు ముందుకు వెళ్ళారు, వాటన్నిటినీ ఒక్కసారి గుర్తు చేసుకుని ఆ బాటలో నడుస్తూ వారి ఆశయ సిద్ధి కోసం మనమందరం కూడా పునరంకితం అవ్వాల్సినటువంటి అవకాశం మనందరికీ లభించింది అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి కొత్తగా నేను Rajahmundry వాసులకి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వారు సమాజానికి చేసినటువంటి సేవ మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎప్పుడో ఒకసారి మనం పాఠ్యాంశంగా కావచ్చు, లేకపోతే ఇతరత్రా కావచ్చు, మనమందరం కూడా చదువుకున్నటువంటి వాళ్ళమే. వారు పద్దెనిమిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించి పంతొమ్మిది వందల డెబ్ పదిహేడవ సంవత్సరంలో వారు పరంపదించడం జరిగింది. వారి జీవన ప్రస్థానం అంతా కూడా అప్పట్లో సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఎదిరించి పోరాడి ప్రజా చైతన్యం తీసుకురావడానికి వారి జీవితాన్ని వారు అంకితం చేశారు. అప్పట్లో మహిళల పట్ల ఉన్నటువంటి వివక్ష మనందరికీ తెలుసు. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందుల వారిని ఏదైనా ఒక దేశ ప్రగతి ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని ఎలా అంచనా వేయగలమని చెప్పి వారిని ప్రశ్నించినప్పుడు వారిచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఆ దేశంలో ఉన్నటువంటి మహిళల యొక్క పరిస్థితిని గనక మనం అంచనా వేయగలిగితే ఆ దేశం ఎంత ప్రగతి సాధించిందో మనం అర్థం చేసుకోగలమని చెప్పి వారు అప్పట్లో చెప్పారు. ఎందుకంటే జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు, వారిని గనక మనం అభివృద్ధి పదంలో నడిపించలేకపోయినట్లయితే ఆ దేశం ఎప్పటికీ కూడా అభివృద్ధి సాధించలేదు అనేటువంటి విషయం సుస్పష్టం.